Right.
Hi friends, welcome to Suresh sir classes. ఎవరైతే త్వరలో జరగబోతున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్ట్స్ కూడా సురేష్ సార్ క్లాసెస్ యాప్లో ఉంచబడ్డాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Group 1, 2, 3, 4, JL, DL, Gurukula, RRB, SI, constable ఈ ఎగ్జామ్స్కి సంబంధించిన క్లాసెస్ అన్ని కూడా సురేష్ సార్ క్లాసెస్ యాప్లో ఉన్నాయి. ఎవరైతే గ్రూప్ 2, గ్రూప్ 1 కొరకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, దాదాపు 800 వీడియోస్ కేవలం 250 రూపాయలకే 6 మంత్స్ డ్యూరేషన్తో మన యాప్లో ఉంచడం జరిగింది. అంతేకాకుండా ఇండియన్ హిస్టరీ క్లాసెస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయేటటువంటి వ్యక్తి ఎవరంటే మాడభూషి శ్రీధర్. మాడభూషి శ్రీధర్ వరంగల్కు చెందినటువంటి ఉద్యమకారుడు, కేంద్ర సమాచార శాఖ కమిషనర్గా పనిచేసినటువంటి ప్రముఖ ఉద్యమకారుడు, ప్రముఖ ప్రొఫెసర్ డాక్టర్ మాడభూషి శ్రీధర్. ఇతను రాసినటువంటి ఫేమస్ పుస్తకం గత పోటీ పరీక్షలో మనకు అడిగింది, అవునా? నిలిచి గెలిచిన తెలంగాణ అనే పుస్తకాన్ని రాసింది ఎవరన్నాడు? గెలిచిన తెలంగాణ, అవునా, అనే పుస్తకాన్ని రాసింది మాడభూషి శ్రీధర్. ఎవరి మాడభూషి శ్రీధర్? 1969 ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి పత్రిక జనధర్మ. ఆ జనధర్మ పత్రిక సంపాదకుడు మాడభూషి శ్రీనివాసాచార్య. ఆ మాడభూషి శ్రీనివాసాచార్య కొడుకే మాడభూషి శ్రీధర్. తన తండ్రి తెలంగాణ తొలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోస్తే శ్రీధర్ సార్ మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. బైఫర్కేషన్ యాక్ట్ పైన కూడా మాడభూషి శ్రీధర్ రాసిన పుస్తకం చాలా ఫేమస్ అయింది. సో ఈ పుస్తకం మార్కెట్లో అద్భుతమైన పుస్తకం అండి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి ఈ పుస్తకాన్ని చూడండి, ఓకేనా అండి? నిలిచి గెలిచిన తెలంగాణ, this is the one of the famous book for competitive aspirants. So don't waste your time. Competitive ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి, గట్టిగా చదవండి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయండి, సమయాన్ని వృధా చేయకండి. ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ క్లాసెస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.